నా వెనకాల చెప్పండి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నా ప్రియమైన ఆడపడుచులారా, అన్నదమ్ములారా, ఈ రాత్రి మీకేం చెప్పాలనుకుంటున్నా తెలుసా? మానవుడు పాపము చేసి మానవుడు పాపము చేసి దేవుడిచ్చే దీవెనలు పొందలేకపోతున్నారు. మానవుడు పాపము చేసి దేవుడిచ్చే ఆరోగ్యాన్ని పొందలేకపోతున్నాడు. మానవుడు పాపము చేసి దేవుడిచ్చే ఉద్యోగాలు, దేవుడిచ్చే పిల్లలు, దేవుడిచ్చే ఆ యొక్క క్షేమము పొందలేకపోతా ఉన్నాడు. ఆ మాటకు వస్తే మీకు నిజం చెప్పనా, భూమి మీద ఉన్న అనేక మంది కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకున్న అనేక మంది పాపము చేసి దేవుడిచ్చే దీవెనలు పొందలేక ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు చచ్చిపోతున్నారు చంపేసుకుంటున్నారు. శాంతి లేదు, సమాధానం లేదు, ఎప్పుడు జగడాలే, ఎప్పుడు కేకలే, ఎప్పుడు అరుపులే. అందుకే అందుకే దేవాతి దేవుడు ఈ లోకానికి మానవుడికి శాంతి, సమాధానము, సంతోషాన్ని ఇచ్చి పరలోకానికి తీసుకెళ్ళడానికి దేవుడి లోకానికి మానవుడిగా వచ్చాడు. బైబిల్లో చాలా చక్కని ఒక మాట ఉంటుంది. అదేంటంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చాను అని ఉంటుంది. చెప్పండి వెనకాల చెప్పండి, నశించిన దానిని పిల్లలు చెప్పొద్దు, పిల్లలు ఎవరో చెప్పొద్దు, పెద్దలు చెప్పొద్దు. ఆ అమ్మగారికి ఏదో ఫోన్ వస్తుంది పాపం, అమ్మా నీకు వినపడట్లేదు, బయటికి వెళ్ళమ్మా, బయటకన్నా వెళ్ళిపోయి కట్టే అయినా కట్టే అంటే నా వాయిస్లో నీకు వినపడదు, వాళ్ళకి వినపడదు పాపం. బయటకు వెళ్ళి మాట్లాడు, పర్లేదు, అర్జెంట్ ఏమో, ఇల్లు ఇల్లు పర్లేదు, ఇల్లు బంగారు తల్లి. అలా కోపం చూస్తుంది, అర్జెంట్ ఫోన్ అయితే ఇల్లు అంటున్నాను, పర్లేదా? అయితే ఎత్తకేక. నశించిపోతున్న దాన్ని వెదకి రక్షించడానికి దేవుని కుమారుడు ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. అదే క్రిస్మస్ అంటే. మానవుడు, హలో, మానవుడు నాశనానికి పరిగెడుతున్నాడు, మానవుడు సమస్యల్లోకి పరిగెడుతున్నాడు, మానవుడు ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాడు, మానవుడు అప్పులు తెచ్చుకుంటున్నాడు. అందుకే బైబిల్లో చాలా స్పష్టంగా ఏమని ఒక మాట రాయబడి ఉంటుందో తెలుసా అండి? చూడండి, మీ దగ్గర బైబిల్ ఉంటే చూడండి, లేకపోయినా వినండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దేవదూత యోసేపుతో చెప్పి ఒక మాట చెప్తుంది. యోసేపు, యోసేపు భయపడకుము, యోసేపు భయపడకుము.
యోసేపు యోసేపు భయపడొద్దు, నీకు ప్రదానం చేయబడిన మరియా గర్భవతి అయి ఒక కుమారుని కంటది. నువ్వు ఆమెను విడిచిపెట్టేయాలనుకుంటున్నావు, ఆమె ఏదో తప్పు చేసింది అనుకుంటున్నావు. కాదు కాదు, భయపడకు, ఆమెను చేర్చుకో, నీ భార్యగా చేర్చుకో. ఆ రోజుల్లో అమలరా జాగ్రత్తగానండి, ఆ రోజుల్లో ఏంటి ఈ రోజుల్లో కూడా పెళ్ళయి ముందు ప్రదానం చేసేవారు. ప్రదానం అయిన తర్వాత ఆరు నెలల సంవత్సరం తర్వాత అప్పుడు పెళ్లి చేసేవారు. పెళ్ళయిన తర్వాత కాపురం, ముందు ప్రదానం చేసేవారు. అది కూడా ఆ రోజుల్లో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయిపోయాయి. మరియమ్మ వయసు ఎంతో తెలుసండి? పద్నాలుగు పదిహేను సంవత్సరాలు. అంటే తొమ్మిదో తరగతి అమ్మాయి, తొమ్మిదో తరగతి లేదా పదో తరగతి అమ్మాయి. యోసేపు వయసు ఎంతో తెలుసండి? ఇంటర్మీడియట్ కుర్రాడు, అంటే పదహారు పదిహేడు సంవత్సరాల కుర్రాడు. చిన్నపిల్లలే ఆ దినాల్లో చిన్నప్పుడే పెళ్లి చేసేసేవారు. అందుకని వాడికి బాధ్యత రావడానికి ప్రధానం అయిన తర్వాత, జాగ్రత్తగా ప్రధానం అయిన తర్వాత తనకు బాధ్యత రావడానికి ఒక సంవత్సరం ఏ పనో ఏ దాంట్లో పెట్టేవారు. యోసేపు వడ్రంగి పని చేసుకునేవాడు. పెద్ద చదువు లేదు, పెద్ద డబ్బు లేదు, పెద్ద జ్ఞానవంతుడు కాదు. కానీ యోసేపు చాలా మంచోడు, దైవభక్తి కలిగిన వాడు. ప్రధానమైంది, మరియతో ప్రదానం చేశారు. మరి ఎవరో కాదు, చుట్టాలమ్మాయి, బంధువులమ్మాయి. మరి ఎవరో తెలుసా అండి? ఆమెకు కూడా పెద్ద చదువు లేదు, ప్రార్థనా పరురాలు, భక్తి పరురాలు. అద్భుతమైన విషయం ఏంటంటే మరి ఎవరో తెలుసండి, అక్కడ చాలా చక్కని ఒక మాట ఉంటుంది. మరి ఎవరో తెలుసా అండి? కన్యక. కన్యక. యోసేపు కంటే ముందు దేవదూత మరియ దగ్గరికి వెళ్ళింది. మరి మీరు క్రిస్మస్ నాటికలో చూసుంటారు, చాలామంది చూసుంటారు. మీరు ఎప్పుడైనా గమనించండి, నాటికలో దేవదూత మరీ దగ్గరికి వెళ్ళగానే మరి ఏం చేస్తూ ఉంటుంది తెలుసా? మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటుంది. అప్పుడు దేవదూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అంటే ఆ శుభవచనం ఏంటో అని భయపడితే అప్పుడు మరియా భయపడకు, నువ్వు కృప పొందితివి, సర్వోన్నతుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, మానవుణ్ణి పాపాన్నించి విడిపించే దేవుడు, మానవుడికి సమాధానాన్ని ఇచ్చే దేవుడు, మానవుణ్ణి క్షమించే దేవుడు, మానవుడికున్న సమస్యలన్నీ తీర్చే దేవుడు నీ కడుపున పుడుతున్నాడు, భయపడకు అని అంటే మరి అంటది, జాగ్రత్తగా వినండి, అయ్యో నేను పురుషుని ఎరగని దానిని. ఇది ఎలా సాధ్యం? పురుషుని ఎరగని దానిని, నేను కన్యకిని, నేను కన్యకిని. ఆల్రెడీ ఒక వ్యక్తితో ప్రదానం చేయబడింది, నేను కన్యకిని. How it is possible? Still I am a virgin.
జాగ్రత్తగా రండి. నేనేం చెప్పాలనుకున్నా తెలుసా? మరి ఎవరో తెలుసా అండి? ప్రార్థనా పరురాలు, భక్తి పరురాలు, పొద్దుటే లేచి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే అమ్మాయి. అంతేకాదు, క్యారెక్టర్ కాపాడుకున్న అమ్మాయి, కన్యక, క్యారెక్టర్ క్యారెక్టర్ కాపాడుకునే అమ్మాయి. ఈ దినాల్లో చాలామంది తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలు చాలా భయంకరంగా తయారైపోతున్నారు. క్యారెక్టర్ లేని పిల్లలు, పెళ్ళయ్యి కూడా క్యారెక్టర్ లేని పిల్లలు, విలువలు లేని జీవితం, నీతి న్యాయం లేని బతుకు, భర్తని గౌరవించలేని భార్య, భార్యని ప్రేమించలేని భర్త, అమ్మ భయం నాన్న భయం లేని కుర్రోళ్ళు. అమ్మంటే భయం లేదు, నాన్నని గౌరవించే కొడుకేడి, నాన్నని గౌరవించే కొడుకు, అమ్మ మాటకు లోబడే కూతురు లేని. మానవుడు పాపము చేసి పాడైపోతా ఉన్నాడు, చెడిపోతా ఉన్నాడు. అందుకే ప్రియులారా, దేవాతి దేవుడు, అది అమ్మాయి మాట వింటలేదు, ఫోన్ చూస్తుందా పిల్ల. చాలామంది ఈ దినాల్లో పాపము చేసి దేవుడిచ్చే దీవెనలు పొందలేకపోతున్నారు. అందుకే హలో, మరియకి ఏం చెప్పాడు తెలుసా దేవదూత? నువ్వు గర్భవతి అవుతావు, ఓ కుమారుని కంటావు, అతడు దేవుడు. నేను కన్యకని కదండి, నాకు పిల్లలు ఎలా పుడతారని అడిగింది మరియ. ఎవరిని? దేవదూతని. అంటే దేవదూత ఏం చెప్పిందో తెలుసా అండి? లూకాసువార్త ఒకటో అధ్యాయం ఇరవై నుంచి ముప్పై దాకా ఉంటుంది, మీ తర్వాత చదవండి. ఆ దేవదూత ఏం చెప్పింది తెలుసా అండి? అమ్మా, దేవుడే పరిశుద్ధాత్మ శక్తి చేత నీ గర్భంలో ఉదయిస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, మళ్ళీ చెప్పండి ఒకసారి. ఆ మధ్యలో ఉన్న ఇద్దరు చెల్లెళ్ళు చెప్పట్లేదు. వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మా పాస్టర్ గారు చెప్పమన్నప్పుడే మేము చెప్పం, నువ్వు చెప్పమంటే చెప్పాలా? చూడండి ఎలా చూస్తుందా ఆమె, ఎలా చూస్తుందో చెప్పినా ఇలా చూడండి, అయిపోయింది. ఆవిడ ఎలా చూస్తుందో అలా చూస్తుంది. తల కింద దించేసుకోండి. మళ్ళీ ఎవరైనా ఆవిడ వెనక్కి తిరిగి చూడకండి, వాళ్ళ నాన్న వచ్చి నా వంతు చూస్తాడు మళ్ళా. మీకు సీక్రెట్ చెప్పనా? చెప్పనా వద్దా? బాధపడండి చెప్తాను, చెప్పనా వద్దా? మరి చెప్పండి. చూసారు, వచ్చింది వచ్చింది అప్పుడే కోపం. ఇలా మీ అత్తగారు అంటే తట్టుకుంటుందా? ఎలా కొట్టించేద్ది అలా కొడుకుతో. నేను చెప్పాలనుకుంటున్న సీక్రెట్ ఏంటో తెలుసా? పైన సూర్యుడు ఉన్నాడే, పగలు సూర్యుడు ఉదయిస్తున్నాడు, రాత్రి చంద్రుడు వస్తున్నాడు. మీ జీవితకాలంలో మీ జీవితకాలంలో ఎప్పుడైనా సరే, మీ జీవితకాలంలో ఏ రోజైనా సూర్యుడు తూర్పును ఉదయించకుండా పడమటను ఉదయించిన రోజు ఎప్పుడైనా ఉందా? లేదు. ఎవరు చెప్పారు అది? ఇంకో మాట కూడా చెప్తాను. మీ ఊర్లో జామ చెట్లు ఉన్నాయి కదా, జామ చెట్లు. జామ చెట్టుకి ఏ కాయ కాస్తుంది? జామకాయ కాస్తుంది. ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో జామ చెట్టుకి జామకాయ, తాడేపల్లిగూడెంలో జామ చెట్టుకి, జీలకర్రగూడెంలో జామ చెట్టుకి చెప్పండి. ఇప్పుడు ఒకవేళ ఇలాగ ఇలా పైకి వెళ్ళామనుకోండి, బుట్టాయిగూడెంలో జామ చెట్టుకి జామకాయ. మళ్ళీ ఇప్పుడు ఆవిడ కోపం వచ్చేది, ఏమయ్యా జామ చెట్టు ఎక్కడున్నా జామకాయ కాదు, అది చెప్పడానికి నువ్వు రావాలా మాకు, మాకు తెలీదా?
విజయవాడలో జామ చెట్టు కూడా జాంకాయ కాస్తుంది. నా ప్రశ్న ఏంటో తెలుసా? జామ చెట్టుకి జాంకాయ ఎందుకు కాస్తుంది? ఏ మామిడికాయ కాయొచ్చుగా. ఒకవేళ జామ చెట్టు నువ్వే వేసి, జామ విత్తనాలు వేసి, ముందేసి దాన్ని పెంచుతూ నువ్వు పెద్ద అయ్యాక జాంకాయ కాయొద్దు. ఆ విజయవాడ నుంచి వచ్చిన పాస్టర్ గారు చెప్పాడు, నువ్వు ఇంకో కాయదన్నా కాయ, జాంకాయ మాత్రం కాయకు అని పెంచి పెద్ద చేస్తే అది ఏ కాయ కాస్తుంది? ఎవరు చెప్పాడు? మీకు సీక్రెట్ చెప్తాను చూడండి. జామ చెట్టుకి జాంకాయ కాస్తుంది, మామిడి చెట్టుకి మామిడికాయ కాస్తుంది, కొబ్బరి చెట్టు కొబ్బరికాయ కాస్తుంది. నువ్వు కొబ్బరి చెట్టు చుట్టూ వంద దర్శనాలు తిరిగి గుండు నున్న కొట్టించుకొని నువ్వు తలకాయ కిందకి కాళ్ళు పైకి పెట్టి నువ్వు ఏదన్నా చెయ్యి, కొబ్బరి చెట్టు కొబ్బరికాయ కాస్తుంది, అక్కడే ఉంటా కాయ నీ మీద పడుతుంది.
నేనేం చెప్పాలనుకుంటున్నా తెలుసా? దేవుడు శక్తి కలిగినాడు. అది ఎప్పుడో చెప్పేశాడు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు ఎప్పుడో చెప్పాడు.